హాయ్ హలో ఫ్రెండ్స్, పప్పుల కజ్జికాయలు ఫుల్ వీడియో అదే షార్ట్స్ పెట్టాను కదా, ఫుల్ వీడియో చూస్తున్నానండి. ముందుగా పప్పులు తీసుకొనేసి అందులో దానికి తగ్గట్టు బెల్లం, ఒక హాఫ్ కేజీ పప్పులు అయితే ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకునేసి అందులో యాలకలు వేసేసి బాగా మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా పప్పులు పట్టుకోవాలి, తర్వాత కచ్చాపచ్చగా దంచుకున్న బెల్లాన్ని కూడా కలిపేసి బాగా అంటే బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అదే మిక్సీలో పెట్టేసుకుంటే మంచిగా తినడానికి చాలా బాగుంటాయి. మరి మెత్తగా వేసుకున్నామంటే తినేటప్పుడు మనకి గొంతు నాలుక కతుకపోయి ఏదోలాగుంటుంది. ఆ తర్వాత ఇలా చపాతీలు పిండి కలుపుకొనేసి చపాతీలో ఇట్లా చిన్న చిన్న చపాతీలాగా చేసుకొని అందులో వేసుకొని కజ్జికాయలాగా ఒత్తుకునేదే అండి. ఇవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు వీలైతే దీంట్లో పప్పుల కజ్జికాయలు అలా కూడా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే కానీ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. మా అమ్మ చూడండి ఎలా నైస్గా ఇలా మేము చిన్నప్పుడు ఇలానే అల్లేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి దానికి ఒత్తేటివి అన్నీ వచ్చేసాయి కదా. నేను మమ్మీ నేను ఛానల్లో పెట్టుకుంటాను అంటే మా అమ్మ నా కోసం ఇలా అల్లుతూ ఉందండి. చూడండి ఎంత బాగుంటుంది ఆ కజ్జికాయ చేత్తో. అప్పటి కాలం వాళ్ళే వేరండి, వాళ్ళు చేసే కష్టం కానీ వాళ్ళు చేసే పనులు కానీ కొంచెం టాలెంటెడ్గా ఉండేటివి. ఈ కాలంలో ఎవరు అంత ఓపికగా చేసుకునే వాళ్ళు లేరు. కానీ చూడండి కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మంచిగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాం. మీకు గాన నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొనేసి నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోలో మీ ముందుకుంటాను. Bye bye, Tata.